అమ్మ నాన్నలు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మందలించారనో, రాసిన పరీక్షల్లో మార్కులు తక్కువ వచ్చాయనో, ప్రియుడు ప్రేయసి మధ్య వచ్చిన విభేదాల వలనో, భార్యాభర్తల మధ్య వచ్చిన మనస్పర్ధల వలనో, కుటుంబ కలహాల వలనో, లేదంటే చదివిన చదువుకి తగ్గ ఉద్యోగం రాలేదనో, ఇలాంటి చిన్న చిన్న కారణాల వలన క్షణికావేశంలో విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి ప్రాణాలు విడుస్తున్న యువత కోసం నా ఈ చిరు ప్రయత్నం. అందమైన తామర అసహ్యమైన అడుసు నుండి ఆవిర్భవిస్తుంది. దగదగా మెరిసే వజ్రము కటిక నలుపైన బొగ్గు నుండి మొదలవుతుంది. అందమైన సీతాకోక చిలుక అందవిహీనమైన గొంగళి నుండి ఆవిర్భవిస్తుంది. జరజరా కురిసేటి జడివాన ఓ నీటి చుక్కగా మొదలవుతుంది. ఏపుగా ఎదిగిన వృక్షం ఓ చిన్న విత్తు నుండి ఆవిర్భవిస్తుంది. ఆకాశాన్ని చేరే మేరుపర్వతం ఓ చిన్న మట్టి ముద్ద నుండి మొదలవుతుంది. కావున సోదరా, జీవితంలో విధిని ఎదిరించి పోరాడితే విజయం నీ వశమవుతుంది. కాదని చిన్న కష్టానికి కూడా ఒరిగిపోతే జీవితం అంతటితో ఆగిపోతుంది.